నేను నీ కొరకునై మేను దాల్చుకొని పూని వచ్చిన వాడ పరము దెల్పుటకు మేనుతోనున్నట్లు మరితోచువాడా.
మేను నాకెప్పుడు లేదన్నా నీవుండు వరకే మేను నాకుండు నోయన్నా. మేనుతోనున్న వారికేను మేనుతోనుందు నేను లేకున్నా నీవు నేనాను ఎరుకే లేదు. మేను నాకెప్పుడు లేదన్నా నీవుండు వరకే మేను నాకుండు నోయన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు మనం ఈరోజు ఎనభై ఒకటవ ద్విపదార్థం గురుని లక్షణాన్ని గూర్చి చక్కగా తెలియజేస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. ఇంద్రాది దేవతలు కూడా దీనిని తెలుసుకునేందుకు అంతటి అసాధ్యమైనటువంటిది నిజగురు గోప్యం. లోకుల మాటలు నమ్మి ఏనాడు చెడిపోకు శిష్య. లోకులైనటువంటి వారికి దీనిలోని గుట్టు తెలియదు నాయన. ఈ తీరు వారికి ఎప్పటికీ అంతుపట్టదు శిష్య అని తెలియజేసి, నాయన శిష్య, నిజగురు లక్షణాన్ని బోధిస్తాను నాయన. నేను నీ కొరకునై మేను దాల్చుకొని పూని వచ్చిన వాడ పరము దెల్పుటకు మేనుతో ఉన్నట్లు మరితోచువాడా. నేను శరీరంతో ఉన్నట్లుగా తోపింపబడుతున్నానే కానీ వాస్తవానికి నా స్థితి ఆ శరీర స్థితి శిష్య. అయితే నాయనా, నేను ఉన్న స్థానం నుంచి ఇవ్వలకు వచ్చి నీకు శరీరధారిగా ఈ శరీరాన్ని ఎందుకు ధరించాను అంటే కేవలం నీకోసం శిష్య. నేను ఉన్న స్థితి నుంచి ఇవ్వలికి వచ్చినది నీకోసం. నేనెప్పుడూ అవ్వల వాడనే కానీ ఎవ్వరి వాడను కాను నాయన. అలా పూనికతో వచ్చాను నేను. ఎందుకు? నీకు నిజమైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంతమైన పరిపూర్ణ బోధను అందచేసి భవభ్రాంతిని రహితం చేసేందుకై వచ్చాను. నీకోసమే ఈ లోకానికి అరుదించవలసినటువంటి అవసరం ఏర్పడినది నాకు. లేకపోతే నాకు అవసరం లేదు శిష్య. కేవలం నీకోసమే నేను నిన్ను ఉద్ధరించేందుకై వచ్చాను.
శిష్య, చూసేటువంటి మిగిలినటువంటి వారికి నేను శరీరధారిగా ఉన్నాను అనేటువంటి భ్రమలో ఉన్నారు నాయన వాళ్ళు. వాస్తవానికి నేను మేనుతో లేను శిష్య. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని దృఢత చెందినటువంటి బోధ స్థితి పురుషుని నాయన నేను. కానీ నీకోసం నీకు ఈ బోధ ఆశాంతము తెలియచేసేందుకై వచ్చాను. అందుకే శిష్య, మేను నాకెప్పుడు లేదన్నా, నీ ఉండు వరకే మేను నాకుండు నోయన్నా. శిష్య, ఎప్పటి వరకు ఉంటుంది మేను? నువ్వు ఉన్నంత వరకు ఉంటుంది. శిష్యునికి బోధించేంత వరకే గురుని యొక్క మేను. తరువాత బోధ పూర్తి అయిన పిమ్మట శిష్యుడు లేడు, గురువు లేడు. మేనుతో ఉన్నట్లుగా తోస్తూ ఉన్నాను, కానీ వాస్తవానికి నాకు మేను ఏ మేను లేదు శిష్య. ఈ జీవతనువులు కానీ అలానే ఈశ్వర తనువులు కానీ ఈ ఏ అవస్థలోనూ నేను లేను శిష్య. నీ ఉండేంత వరకు మాత్రమే నా యొక్క శరీరం ఉన్నది నాయన. ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం నీకు బోధించేందుకే లేనెరుకనై నీకు బోధ చేస్తూ ఉన్నాను శిష్య. అయితే నేను ఎవరికి శరీరధారిగా కనిపిస్తున్నాను? మేనుతోనున్న వారికేను మేనుతోనుండు, మేను లేకున్నా నీవు నేనాను ఎరుకే లేదు, మేను నాకెప్పుడు లేదన్నా. మేనుతో ఉండబడేటువంటి వారెవరైతే ఉన్నారో భ్రాంతితో మమేకమైనటువంటి వారు, నిజమైనటువంటి గురి గాంచని వారు, ప్రక్కన గురుదేవులు ఉన్నప్పటికీ కూడా వారిని గుర్తించలేనటువంటి అధములు, వారి జాడ పసిగట్టలేనటువంటి వారు, వారు మనతో మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా వారెవరు అనేటువంటి విషయాన్ని తెలియక సామాన్యమైనటువంటి మానవుని వలె తలపోసేటువంటి వారు. వారికి ఎలా కనిపిస్తాను నేను? నేను వారిలాగే కనిపిస్తాను. వారి యొక్క చేష్టలు ఎలా ఉంటాయో వారి దృష్టిలో, వారి యొక్క దృష్టి దోషంతో నాలో కూడా అలాంటి భావాన్నే చూస్తారు వాళ్ళు. కారణం, వారు శరీరంతో ఉన్నారు. శరీరంలో ఉండబడేటువంటి భ్రాంతి మయమై మయముతో ఆ మత్తులో ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి అశరీరైనటువంటి నిజగురు సార్వభౌములు ఎవరైతే ఉన్నారో వారి ఉనికి వారికి తెలియదు.
అయితే ఈ శరీరము అనబడేటువంటి మూలము లేని గుర్తు ఎరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది లేదు. అది లేకుండా ఉండేటువంటి స్థితి కుదిరిన పిమ్మట నీవు నేను అనేటువంటి ఎరుకే లేదు శిష్య. ఇక సర్వశూన్యము నాయన, అక్కడ అక్కడ ఏమీ లేదు శిష్య. ఈ మేను ఉన్నంతసేపే నీవు నేను అనబడేటువంటి ఎరుక. ఈ మేను లేకపోయిన పిమ్మట నీవు నేను అనేటువంటి ఈ భేదము ఏదైతే ఉన్నదో, ఈ ద్వంద్వము ఏదైతే ఉన్నదో ఆ ఎరుకే లేదు శిష్య అని చక్కగా గురుని యొక్క లక్షణాన్ని మనకు తెలియజేశారు బాలరామ పండితుల వారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.